హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక కొత్త రకం వీడియోతో వచ్చానండి. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తను ఇవి కొత్తగా కొన్ని ఐటమ్స్ తెచ్చింది, తను నాకు చూపెట్టింది, అమ్ముతుందంట. మీకు ఎవరికైనా కావాలన్నా కానీ కామెంట్స్ చేయండి. ఇవి వచ్చేసి పిల్లలకి జడకి పెట్టేటి అండి. పైన కుప్పలాగా వేసి జడ కింద కుచ్చుళ్ళు దాకా పెట్టి పైన డెకరేషన్ లాగా పెట్టేటివి. చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను కొన్ని రకాలు మాత్రానికే వీడియో తీశాను, నాకు లెంత్ ఎక్కువ అవుతుంది, అందులో ప్లస్ టైం అవుతుందనే ఉద్దేశంతో కొన్ని వరకే వీడియో తీసుకోగలిగాను. చూడండి ఎంత బాగున్నాయో. పెట్టినప్పుడైతే జడకు పెట్టినప్పుడైతే చాలా లుక్ ఉన్నాయండి. హారాలు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. వైట్ స్టోను గ్రీన్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్గా ఉంది. బీడ్స్ కూడా చాలా షైనింగ్గా ఉన్నాయండి. గ్రీన్ కలర్ బీడ్స్ వేసుకుంటే కూడా చాలా బాగా గ్రాండ్గా చాలా బాగుందండి. నైట్ టైం అయితే ఇంకా గ్రాండ్గా ఉంటుందండి. ఇది సింపుల్గా శారీస్ మీదకి ఏమైనా చిన్న బర్త్డేలు కానీ రిసెప్షన్స్ కానీ సింపుల్గా పోవాలనుకునే దానికి ఇది చాలా బాగుంటుంది. చూడండి బీడ్స్ ఎంత షైనింగ్ ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. వాడిన వాళ్ళు కూడా అంటే కొంతమంది కొనుక్కొని వాళ్ళు కూడా చెప్పుంటారు చాలా బాగున్నాయి అనేసి. ఇవి చూడండి సింపుల్గా మేము గ్రాండ్గా రెడీ అవ్వడం మాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళకి శారీస్ మీద కానీ డ్రెస్సుల మీద కానీ సింపుల్గా వెళ్ళిపోయేదానికి చాలా బాగుంటుందండి. ఇది చెవల్లో కూడా చాలా సింపుల్గా ఇచ్చాడండి. నైట్ టైం అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. గోల్డ్ అయితే అవన్నీ మెయింటైన్ చేయాలా, సగం భయం కూడా అండి. నైట్ టైము ట్రావెల్ చేసేటప్పుడు డిన్నర్లకి అట్లా వెళ్ళి వచ్చేటప్పుడు కూడా మనం చాలా ఇది అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. అదే ఇవైతే అనుకోండి ఎన్ని రకాలు కావాల్సింటే అన్ని రకాలు వాడుకోవచ్చు. ఇవైతేనే బెటర్ అనేసి నా ఉద్దేశము. రకానికి ఒకటి వేసుకోవచ్చు. గోల్డ్ అయితే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందండి. వీటికైతే మెయింటెనెన్స్ చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. రకానికి ఒకటి వేసుకోవచ్చు, డ్రెస్సును బట్టి శారీస్ని బట్టి రకరకాలుగా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ఫినిషింగ్ అయితే. లుక్ కూడా పెట్టుకున్నప్పుడు చాలా బాగున్నాయండి, సింపుల్గా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి. ఈ పూసలు కూడా చూడండి, సింపుల్గా గుడికి అట్లా వేసుకెళ్ళడానికి చాలా బాగున్నాయి. Green beads, white beads, red colour beads వచ్చి ఈ డాలర్కి నేను మెయిన్ ఒకటి చెప్పాలండి. ఈ పూసలు చూడండి కింద ముత్యాలు వచ్చున్నాయి కదా, green beads, white beads, white వచ్చేసి ముత్యాలు ఒరిజినల్ అండి. అవి షైనింగ్ చూస్తున్నారు కదా, నేను మీకు ఇట్లా పెట్టాను కనిపిస్తుంది అనే ఉద్దేశంతో, కెమెరాకి కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఇవి ఒరిజినల్ ముత్యాలండి.
చాలా బాగున్నాయి షైనింగ్ కానీ అంతా. గ్రీన్ కలర్ బీడ్స్ కూడా చాలా షైనింగ్ ఉన్నాయండి. లక్ష్మీ డాలర్ వచ్చి అంటే కాస్ లాగా అనమాట. మొత్తం లక్ష్మీ కాసు వచ్చిందండి చుట్టూ, వాటికి బీడ్స్ లాగా వచ్చాయి. గ్రీన్ బీడ్స్ వచ్చి సూపర్ అంటే సూపర్గా ఉంది, గ్రాండ్గా కూడా అనిపిస్తుందండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. Green beads, white colour stones, red colour stones ఇవన్నీ కూడా చాలా క్వాలిటీ బాగా ఇచ్చాడు. చాలా బాగున్నాయండి. పెట్టుకుంటే ఇంకా చాలా లుక్ బాగుంటుంది. చూసేదానికంటే కూడా కొన్ని ఐటమ్స్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇదొక రకం అండి. దీనికి ఎక్కువ వైట్ స్టోన్ లాగా ఇచ్చుండారు, ముత్యాలు వచ్చినాయి. ఇవి కూడా యాస్టీజ్ ఒరిజినల్ ముత్యాలేనండి, చాలా బాగున్నాయి. ఇవి కొన్ని పెట్టుకుంటే బాగుంటాయండి, చూసేదానికంటే కూడాను గ్రాండ్ లుక్ వస్తా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. లంగా ఓణి మీద కానివ్వండి, డ్రెస్సుల మీద కానివ్వండి, శారీస్ మీదకి వెనకాల వచ్చేసి ఈ విధంగా బోన్ టైప్లో వచ్చిందండి. గ్రీన్ బీడ్స్ వచ్చి వెనకాల బోన్ టైప్లో వచ్చింది. చాలా బాగుంది, స్టైలిష్గా ఉన్నాయండి. ఈ బుట్టలు చూడండి, వైట్ స్టోను, నైట్ టైం రిసెప్షన్లకి వాటికి సూపర్గా సెట్ అవుతాయి. వెనకాల ఈ విధంగా వచ్చింది, బాగున్నాయండి. వెనకాల దీనికి కూడా బోన్ టైప్లో వచ్చింది. రెడ్ కలర్ స్టోన్ ఒకటి వచ్చి గ్రీన్ కలర్ స్టోన్ వచ్చింది, వైట్ వచ్చే మొత్తం వైట్ స్టోను. ఇది నాకు అసలు చెప్పలేనండి, చాలా సూపర్గా నచ్చింది. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషను అసలు పెట్టుకుంటే అసలు సూపర్గా ఉంటుందండి. ఈ టైప్లోనే మా ఫ్రెండ్ కూడా పెట్టుకోనింది, చూశాను. లుక్ అయితే అద్దరిపోయిందండి. తను నైట్ టైమే డిన్నర్కి వచ్చింది. డిన్నర్కి వచ్చినప్పుడు చూశాను, సూపర్గా సెట్ అయినాయి. అది మరీ హెవీగా ఉండవు, అట్లని మరీ సింపుల్గా ఉండవండి. చాలా బాగుంటుంది లుక్ పెట్టుకున్నప్పుడు. చూడండి ఎంత బాగుందో. దాని మీదకి వచ్చిన చైన్ కూడాను, హారం కూడా ఎంత బాగుందో చూడండి. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషనే నెంబర్ 1. దానికి తోడు ఆ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. మధ్య మధ్యలో పెద్ద బీడ్స్ టైప్లో ఒకే స్టోన్గా గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చేసాడు. కొరవంతా ఒక చిన్న ఫ్లవర్ టైప్లో వైట్ స్టోన్ ఇచ్చేసాడండి. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉందండి. ఇది శారీస్ మీదకైతే చాలా అంటే చాలా సింపుల్గా రిచ్ లుక్ వస్తుంది. క్లాస్గా ఎవరైనా రెడీ అవ్వాలా అనుకునే వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుందండి.
సింపుల్గా క్లాస్గా అనిపిస్తుంది, రిచ్ లుక్ వస్తుంది ఈ టైప్ హారాలు. ఈ డిజైన్స్ ఈ టైప్లో చాలా రకాలుగా, అంటే మనం వేసుకునే హారాలను బట్టే రిచ్ లుక్ అట్లా అనేది వస్తుంది. సింపుల్గా ఎట్లా రెడీ అవ్వాలి. ఇవి పాపడ బిళ్ళలండి. రాముడు, సీత, లక్ష్మణుడు వచ్చాడండి. ఈ డాలర్ మీద డిజైన్ అట్లా పెట్టుండారు. వైట్ ముత్యాలు పెట్టుండారు. అంటే షార్ట్లో పెట్టుకునేటి అండి పాపడ బిళ్ళలు. ఒకటి వచ్చేసి మామూలు సింపుల్గా తగిలించుకునేది ఉంటుంది కదండి, ఫ్రంట్ వరకే, అంటే వెనకాల చైన్ లాంటిది ఏమి లేకుండా ఫ్రంట్ వరకే తగిలించుకునేది ఒక రకం ఉంది. ఇది కొంచెం హెవీగా ఉందండి పెట్టుకుంటే, అంటే గ్రాండ్ లుక్ కావాలా అనుకునే వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది. సింపుల్గా తగిలించేసుకోవచ్చండి. పిల్లలకి బాగా ఇమ్మీడియట్లీగా రెడీ చేయాలన్నా ఫాస్ట్గా సింపుల్గా బాగా అనిపిస్తుంది. పిల్లలకి ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా స్కూల్స్లో, మెయింటెనెన్స్ ఏముండదండి, అయిపోయినాయి అని చెప్పేసి ఆ టెన్షన్ పడతా పిల్లలకి పెట్టేసి పంపించేసి స్కూల్కి మనం టెన్షన్ పడిన అవసరం లేదు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే డ్రెస్సుల మీదకి రకరకాలుగా పెట్టుకోవచ్చండి. ఇట్లాంటివి మాత్రానికి పెట్టుకుంటేనే లుక్ వస్తుందండి చూసేదానికంటే కూడాను. ఇవి కుచ్చులండి, చాలా రకాలు ఉన్నాయండి తన దగ్గర, కానీ కొన్ని మోడల్స్ మాత్రానికే తీశాను. మీకు ఎవరికైనా కావాలంటే నేను తనకు చెప్తాను. ఇది వడ్డానము, లక్ష్మీదేవి డాలర్ లాగా వచ్చిందండి. చుట్టూ లక్ష్మీదేవి బిళ్ళల్లాగా మొత్తం నడుము మొత్తము. ఇది అడ్డిక టైప్ అండి, మెడ వరకే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది మెడ వరకే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.